కార్తీక మాసం అంటే శివుడికి మరియు నారాయణమూర్తికి ఇద్దరికీ ఇష్టమైనటువంటి మాసం. ఈ మాసం లోపల విశేషం ఏమిటి అని అంటే, దేవుణ్ణి పూజించాలన్నా దేవుణ్ణి ఉపాసన చేయాలన్నా మనం ఈ జన్మలో కానీ గత జన్మలో కానీ తెలిసి కానీ తెలియక కానీ మనము కానీ మన పూర్వీకులు కానీ చేసినటువంటి పాపములు ఏవైనా ఉంటే ఆ పాపముల ద్వారా మనకు దోషాలు అంటుకుంటాయి. ఆ దోషాలు మన యొక్క అభివృద్ధికి ఆటంకాలు అవుతాయి. కొంతమందికి విద్యలో ఆటంకం అవుతుంది, కొంతమందికి ఉద్యోగంలో ఆటంకం అవుతుంది, కొంతమందికి వ్యాపారంలో ఆటంకం అవుతుంది, కొంతమందికి వ్యవసాయంలో ఆటంకం అవుతుంది. రకరకాలైనటువంటి పనుల్లో నిమగ్నమైనటువంటి మనకు ఆయా విషయాల్లో ఆటంకాలు ఏర్పడతాయి. మరి ఈ ఆటంకాల్ని తొలగించుకోవాలి, దోషరహితమైన జీవితాన్ని మనం పొందాలి. దోషం ఎలా ఉంటుంది మనం చెప్పలేము. దోషం యొక్క ప్రభావం మాత్రం మన మీద ఖచ్చితంగా పడుతూ ఉంటుంది, తెలవకుండా చేసినటువంటి పాపముల ద్వారా వచ్చే దోషం. దానికోసం మనం పుణ్యం సంపాదించుకోవాలి. కలియుగం లోపల పుణ్యం ఎంత సంపాదించుకుంటే అంత గొప్ప ప్రయోజనాన్ని పొందుతాం. కానీ ఈ కాలం యొక్క వైశిష్ట్యం ఏంటంటే ఇది కలికాలం అంటారు. కలికాలం లోపల పుణ్యం చేస్తే వచ్చే ఫలితం అందరూ కోరుకుంటారు. పుణ్యం చేస్తే వచ్చే ఫలితము అందరూ కోరుకుంటారు. కానీ పుణ్యకర్మలు అనగానే వెనకడుగు వేస్తారు. పాపం చేస్తే వచ్చే ఫలితాన్ని ఎవ్వరూ కోరుకోరు. కానీ తెలుసో తెలియకుండా పాపాలు ఆచరిస్తూ ఉంటారు. మరి కలియుగం యొక్క ప్రభావం అలా ఉంది. కావున ఎక్కడ అవకాశం లభిస్తే అక్కడ పుణ్య సముపార్జన కోసం మనం ముందడుగు వేయాలి. తద్వారా ఏమవుతుంది అని అంటే మన పూర్వీకుల ద్వారా కానీ మన ద్వారా కానీ చేయబడినటువంటి పాపముల యొక్క పరిహారం జరుగుతుంది. ఆ పాప పరిహారం జరగగానే మెల్లమెల్లగా మెల్లమెల్లగా మన యొక్క జీవితం లోపల అనూహ్యమైనటువంటి మార్పులు వస్తుంటాయి. కొంతమంది మనలాగే పనిచేస్తుంటారు, మనలాగే ఉద్యోగం చేస్తారు, మనలాగే పేరుంటుంది, ప్రచారం ఉంటుంది, అన్నీ ఉంటాయి. వాళ్ళు గొప్ప స్థితిలో ఉంటారు, మనం తక్కువ స్థితిలో ఉంటాం. అప్పుడు మనకు అనిపిస్తుంది, నేను డబ్బులు సంపాదిస్తున్నాను, వాడు డబ్బులు సంపాదిస్తున్నారు, నేను ఉద్యోగం చేస్తున్నాను, అతను ఉద్యోగం చేస్తున్నాడు, మరి మా అందరికీ అంతా సమానమే ఉంది, కానీ నాకు బరకత్ ఉండలేదు, నా దగ్గర ధనం ఆగట్లేదు అంటే దానికి కారణం ఏమిటంటే కర్మఫలము. మనం చేసుకున్నటువంటి ప్రారబ్ధ కర్మ, ఆ కర్మ యొక్క ఫలితము ఎన్ని రోజులు మనం పీడించాలనో అన్ని రోజులు పీడిస్తుంది. మరి ఆ పీడలన్నీ తొలగిపోవాలంటే మనం ఒక్కరిని ఆశ్రయించాలి. అది సర్వేశ్వరుడైనటువంటి పరమేశ్వరుణ్ణి, నారాయణమూర్తిని మనం ఆశ్రయించాలి. అందుకే కార్తీక మాసం లోపల దీక్షలు పడతారు. ఎందుకు దీక్షలు పడతారు అని అంటే ఈ మాసంలో చేసేటువంటి ఉపాసన అంటే ఒక దేవుణ్ణి నమ్ముకొని మనం చేసేటువంటి పూజ కానీ, జపం కానీ, తర్పణం కానీ, గంగా స్నానం కానీ, దీప ప్రజ్వలన కానీ, దీపదానం కానీ, అభిషేకం కానీ, అర్చన కానీ, సత్యనారాయణ వ్రతం కానీ, యజ్ఞం కానీ, నువ్వు ఏదైనా చెయ్యి, ఏం చేసినా రెండు రేట్లు ఫలితం ఎక్కువ ఉంటుంది. అంటే ద్విగుణీకృతంగా ఆ యొక్క ఫలితం వస్తుంది. అందుకే మన యొక్క పూర్వీకులు కార్తీక మాసాన్ని కార్తీక మాసంతో సమానమైనటువంటి మాసం లేదు, ఉపాసకులకు దైవ భక్తులకు గొప్ప స్థితిని కల్పించే మాసం కార్తీక మాసము అని చెప్పేసి అని ఆ యొక్క మాసానికి వైశిష్ట్యాన్ని ప్రతిపాదించారు.